అయోధ్యలో రాములవారి విగ్రహాన్ని మాత్రమే ఎందుకు ప్రతిష్ఠించారు? చాలామందికి అయోధ్యలో శ్రీరాములవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఒక సందేహం వస్తుంది. అయోధ్య గర్భగుడిలో కేవలం రాములవారి విగ్రహాన్ని మాత్రమే ఎందుకు ప్రాణ ప్రతిష్ఠ చేశారు? ఎక్కడ రాములు వారి విగ్రహాన్ని నిలబెట్టినా కూడా పక్కన సీతమ్మ వారు ఉంటారు. సీతరామ లక్ష్మణ హనుమంత సమేతంగా రాములవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేయాలి, కానీ కేవలం రాములవారి విగ్రహాన్ని మాత్రమే ఎందుకు ప్రతిష్ఠించారు అని చాలామంది అడుగుతున్నారు. దీనికోసం మనం కొద్దిగా చరిత్రలోకి వెళ్లాల్సి ఉంటుంది. పూర్వకాలం ఐదు వేల సంవత్సరాల క్రితం అయోధ్యలో రామ మందిరంలో కేవలం శ్రీరామచంద్రుని విగ్రహం మాత్రమే ప్రతిష్ఠించడం జరిగింది. రాములవారు తమ శరీరాన్ని వదిలిన తరువాత రాములవారి కొడుకు అయిన కుశుడు అయోధ్యలో రామాలయం నిర్మించి ఆ రామాలయంలో బాలరాముని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత దీనిని అప్పటి కాలంలో పాలించే రాజు రామాలయాన్ని కూల్చి మసీదును నిర్మించడం జరిగింది. అయోధ్యలో పురాతన తవ్వకాలు జరిగినప్పుడు అయోధ్యలో నిర్మించిన రాముల వారి యొక్క విగ్రహం బయటపడింది. మనకు అయోధ్య రామ మందిరంలో బాలరాముని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నట్లు ప్రచారం చేశారు. ఇక్కడ ప్రతిష్ఠించిన బాలరాముడు అంటే రాములవారికి ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఎలా అయితే ఉన్నారో ఆ విగ్రహాన్ని మాత్రమే ఇక్కడ ప్రతిష్ఠించారు. రాములవారికి ఐదు సంవత్సరాల వయసులో వివాహం జరగలేదు కనుక, చిన్నప్పుడు భార్య ఉండదు కనుక పక్కన సీతమ్మవారిని ప్రతిష్ఠించలేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా గమనించాలి. అయితే చాలామందికి మరొక సందేహం వస్తుంది. పురాతన తవ్వకాలలో జరిగిన బాలరాముని యొక్క విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేదు అని. అయితే పురాతన తవ్వకాలలో దొరికిన బాలరాముని విగ్రహం యొక్క సైజు అనేది చాలా చిన్నదిగా ఉంది. అంత చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కుదరదు కాబట్టి రాముడు యొక్క విగ్రహాన్ని మళ్లీ తయారు చేయడం జరిగింది. అలాగే పురాతన తవ్వకాలలో దొరికిన బాలరాముని యొక్క విగ్రహాన్ని అయోధ్య రామ మందిరంలో గర్భగుడిలో జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో ప్రతిష్ఠించిన బాలరాముడు యొక్క దగ్గరే ఉంచడం జరిగింది. ఈ వీడియో వలన ప్రతి ఒక్కరి సందేహం తీరిందని అనుకుంటున్నాము. తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయగలరు. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.